Hi, hello, నమస్తే. Welcome to TFC News. నేను మీ శాన్వి. తిరుపతి లడ్డు ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలోని తిరుమల ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించే ప్రసిద్ధ తీపి వంటకం. తిరుపతి లడ్డు తిరుమల వెంకటేశ్వర ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి సమర్పించే ప్రసాదం. అలాగే దర్శనం చేసుకునే భక్తులకు కూడా ఇస్తారు. తిరుపతి లడ్డూకు 2009లో భౌగోళిక గుర్తింపు ట్యాగ్ లభించింది. తిరుపతి ఆలయ వంటశాలలో రోజుకు 8 లక్షల లడ్డూలను తయారు చేసే సామర్థ్యం ఉంది. తిరుపతి వెంకన్న ఆలయంలో లడ్డూ సమర్పించే సంప్రదాయం 1715లో ప్రారంభమైంది. తిరుపతి లడ్డూ తయారీకి బేసన్, నెయ్యి, జీడిపప్పు, యాలకులు, పంచదార, ఎండు ద్రాక్షలను ఉపయోగిస్తారు. సుమారు 620 మంది తిరుపతి లడ్డూల తయారీలో పాల్గొంటారు. తిరుపతిలో లభించే లడ్డూలు 3 రకాలు. అవి అష్టానం, కళ్యాణోత్సవం, ప్రోక్తం లడ్డు. ఇది తన ప్రత్యేకమైన లడ్డు, ఉన్నత నాణ్యతకు ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం ఈ లడ్డు చుట్టూ వివాదం నడుస్తోంది. తిరుపతిలో వెంకన్నను దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఇచ్చే లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు, లాడ్ అంటే పంది కొవ్వు, చేపల కొవ్వులు, నూనె ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. లడ్డు అమ్మకాల ద్వారా వచ్చే డబ్బును తిరుపతి ఆలయ నిర్వహణకు ఉపయోగిస్తారు. తిరుపతి లడ్డు ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలోని తిరుమల ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించే ప్రసిద్ధ తీపి వంటకం. తిరుపతి లడ్డు తిరుమల వెంకటేశ్వర ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి సమర్పించే ప్రసాదం. అలాగే దర్శనం చేసుకునే భక్తులకు కూడా ఇస్తారు. తిరుపతి లడ్డూకు 2009లో భౌగోళిక గుర్తింపు ట్యాగ్ లభించింది. తిరుపతి ఆలయ వంటశాలలో రోజుకు 8 లక్షల లడ్డూలను తయారు చేసే సామర్థ్యం ఉంది. తిరుపతి వెంకన్న ఆలయంలో లడ్డు సమర్పించే సంప్రదాయం 1715లో ప్రారంభమైంది. తిరుపతి లడ్డు తయారీకి బేసన్, నెయ్యి, జీడిపప్పు, యాలకులు, పంచదార, ఎండు ద్రాక్షలను ఉపయోగిస్తారు. సుమారు 620 మంది తిరుపతి లడ్డూల తయారీలో పాల్గొంటారు. తిరుపతిలో లభించే లడ్డూలు 3 రకాలు. అవి అష్టానం, కళ్యాణోత్సవం, ప్రోక్తం లడ్డు. ఇది తన ప్రత్యేకమైన లడ్డు, ఉన్నత నాణ్యతకు ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం ఈ లడ్డు చుట్టూ వివాదం నడుస్తోంది. తిరుపతిలో వెంకన్నను దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఇచ్చే లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు, లాడ్ అంటే పంది కొవ్వు, చేపల కొవ్వులు, నూనె ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. లడ్డు అమ్మకాల ద్వారా వచ్చే డబ్బును తిరుపతి ఆలయ నిర్వహణకు ఉపయోగిస్తారు.